namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూతన పెన్షన్ల పంపిణీకి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. అందులో భాగంగా పొదిలి నవాబ్మెట్టలో, పొదిలి పడమటిపాలెంలో మరియు మల్లవరం గ్రామాల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీడీపీ సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, గతంలో కుటుంబ యజమాని చనిపోతే భార్యకు పెన్షన్ రావాలంటే కాళ్లకు చెప్పులు అరిగిపోయేలా తిరగాల్సి వచ్చేదని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక వెంటనే మంజూరు చేసి వారిని ఆదుకుంటుందని అన్నారు. అలాగే నవాబ్మెట్ట బూత్ కన్వీనర్, జిల్లా టీడీపీ పార్లమెంట్ అధికార ప్రతినిధి షేక్ యాసిన్, పడమటిపాలెంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్ పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Marella Padma, AG assistant Gurubrahmam, welfare assistant Mounika, ANM Ramana తదితరులు పాల్గొన్నారు.
మొత్తం వీడియోనే కొట్టానా? ఆపమంటావా?
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈరోజు లోగడ భర్తలకు వస్తూ వస్తూ భర్తలు కోల్పోయిన వారికి, మహిళలకి వాళ్ళకు పెన్షన్లు కూడా మంజూరైనవి చేసినందుకు మా గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇటువంటి అన్ని గ్రామాల్లో కూడా మా మండలం కానీ నియోజకవర్గ స్థాయిలో కూడా అందరికీ కూడా భర్తలు కోల్పోయినటువంటి వారికి అందులో మళ్ళీ అందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేసినందుకు వాళ్ళకు ధన్యపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇటువంటి కూడా ఎన్నో చేసి కూడా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇదివరకు త్వరలో రేపు ఆగస్టు 15న కూడా మహిళల కోసం ప్రత్యేక బస్సు సౌకర్యాలు కూడా పెట్టారు. బస్సులు కూడా రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలు జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా కూడా పల్లె వెలుగు ద్వారా అందరికీ కూడా ప్రయాణాలు, ఉచిత ప్రయాణాలు కూడా నిర్ణయించాడు. అన్నదాత సుఖీభవ అందరికీ పాస్బుక్ ఉన్న వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అందరికీ కూడా రేపు డబ్బులు కూడా రేపు అకౌంట్లో రేపు ఈ పాటికి చంద్ర ముఖ్యమంత్రి గారు మన దర్శి ఏరియాకే తూర్పు వీరాయపాలెం వస్తున్నారు. అక్కడ అందరికీ కూడా రైతులు ఖాతాలు కూడా అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు కూడా పడతాయని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.